ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
మహబూబ్ నగర్ నియోజకవర్గ డబుల్ బెడ్రూమ్ల ఇష్యూపై తెలంగాణ వర్కింగ్ జర్నలిస్టు ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, సీనియర్ జర్నలిస్టు, గత 10 సంవత్సరాలుగా అక్రిడేషన్ సభ్యునిగా కొనసాగుతున్న డాక్టర్ బండి విజయ్ కుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. జిల్లాలో దాదాపు 40 నుండి 50 మందికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వలేదని, వారికి కూడా వెంటనే అధికారులు ప్రత్యేక చొరవ తీసుకొని డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
మహబూబ్ నగర్ నియోజకవర్గంలో గత 10-15 రోజుల నుండి డబల్ బెడ్రూమ్ ఇష్యూ సంచలనంగా మారింది. ఈ నేపథ్యంలో కొన్ని కొన్ని విషయాలు సోషల్ మీడియాలో కూడా వైరల్గా మారాయి. ప్రస్తుతం డబుల్ బెడ్రూమ్ ఇష్యూ సంబంధించిన విషయం తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఇక్కడ మనకు తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మరియు అక్రిడేషన్ కమిటీ మెంబర్ అనగా దాదాపు 10 సంవత్సరాలుగా ఏకదాటిగా మెంబర్గా ఉన్న డాక్టర్ బండి విజయ్ కుమార్ మన ముందు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలా చెప్పండి, ఏంది డబుల్ బెడ్రూమ్ ఇష్యూ ఏం జరుగుతుంది? గత 10-15 రోజుల నుంచి సోషల్ మీడియాలో సైతం వైరల్గా మారాయి. అసలు ఈ సబ్జెక్ట్ విషయం మీకున్న అవగాహన చెప్పండి.
మహబూబ్ నగర్లో దాదాపు అక్రిడేషన్ కలిగిన జర్నలిస్టులు 180 మంది దాకా వివిధ పత్రికలు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, చిన్న మధ్య తరహా పత్రికలు, ఉర్దూ పత్రికల్లో పనిచేస్తున్నారు. ఇది ఉమ్మడి జిల్లా కేంద్రంగా ఉన్నది. గతంలో అనేక జిల్లాల నుండి ఇక్కడ జిల్లా రిపోర్టర్లుగా స్థానిక మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా నుండి కూడా అనేక మంది ఇక్కడ వచ్చి ఇక్కడే వృత్తిలో స్థిరపడిన వాళ్ళు అనేక మంది కొనసాగిస్తూ దాదాపు 180 మంది అక్రిడేషన్ కలిగిన జర్నలిస్టులు ఇక్కడ ఉన్నారు. 2-3 దశాబ్దాల నుండి, అంటే దాదాపు 20-30 సంవత్సరాల క్రితం నుండి వివిధ ప్రభుత్వాలు, వివిధ అధికారులు వచ్చినప్పుడు వాళ్ళు సొంత పట్టాలు, ఇండ్ల స్థలాల కోసం కొంత పట్టాలు తీసుకోవడం జరిగింది. బీపీఎల్ కింద కానీ ఇతర పద్ధతిలో కానీ అధికారుల ద్వారా తీసుకున్న పట్టాలు గత ప్రభుత్వంలో అప్పటి అధికారులు, అప్పటి నాయకులు పిలుపు మేరకు రాష్ట్ర ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తుందని చెప్పినందుకు ఇక్కడున్న జర్నలిస్టులు, పట్టాలు ఉన్న జర్నలిస్టులంతా తిరిగి ఎంఆర్ఓకు పట్టాలు సరెండర్ చేయడం జరిగింది. పట్టాలు సరెండర్ చేసిన తర్వాత చాలా కాలం కాలయాపన జరిగింది. ఆ కాలయాపన జరిగిన తర్వాత జర్నలిస్టులు ఒక అయోమయ పరిస్థితి నెలకొన్నది. అసలు మా పట్టాలు మాకు వస్తాయా, డబుల్ బెడ్రూమ్లు ఇస్తారా ఇవ్వరా అన్న సందర్భంలో Telangana working journalist federation Palamuru నుండి ప్రగతి భవన్ వరకు పాదయాత్రకు పిలుపునివ్వడం జరిగింది. ఆ తర్వాత అనేక మంది జర్నలిస్టులు కూడా అప్పటి ప్రభుత్వ అధికారులపైన, నాయకులపైన ఒత్తిడి పెంచడంతో పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ పట్టాల్లో కూడా ఒక గందరగోళ పరిస్థితి ఏర్పడ్డది. గతంలో ఉన్న పట్టాలు వేరు, ఆ మార్చి ముందు ఎవరి పట్టాలు వాళ్ళకి ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ తిరిగి పట్టాలు ఇచ్చే నాటికి తారుమారు జరిగింది.
కోల్పోయిన పట్టాలు కోల్పోయిన పాత పట్టాదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తిరిగి కొత్త పట్టాలు కూడా ఇవ్వలేదు. దాంతో వివాదం ముదిరి చాలామంది జర్నలిస్టులు కోర్టులకు వెళ్ళడం జరిగింది. మాకు న్యాయం చేయాలంటూ కోర్టులకు వెళ్ళడం జరిగింది. కొత్త పట్టాదారులు ఆ ఇండ్లలో ఇండ్లు నిర్మించుకునే పరిస్థితి లేకుండా పోయింది. ఇదే అదనుగా అక్కడ కాంట్రాక్టర్ ఎవరైతే 105 ఇండ్లు కట్టిస్తామని అగ్రిమెంట్ చేసుకున్నాడో చేతులు ఎత్తేసిన పరిస్థితి కూడా ఉంది. జర్నలిస్టులే సొంతంగా మాకు ఈ స్థలాలు దక్కుతాయో లేవని ఎవరంతటికి వాళ్ళు లక్షల రూపాయలు అప్పులు చేసి ఇండ్లు కట్టుకునే పరిస్థితి దాపురించింది. ఇప్పుడు డబల్ బెడ్రూమ్ ఏమో పట్టాల్లోనేమో డబల్ బెడ్రూమ్ ఇచ్చినట్లుగానే ఉంది, కానీ వాస్తవానికి చూస్తే డబల్ బెడ్రూమ్ కాంట్రాక్టర్ కట్టిస్తలేడు, కాంట్రాక్టర్ కడతలేడు. కొత్త ప్రభుత్వం మారింది. కొత్త ప్రభుత్వంలో ఉన్న అధికారులు కానీ పాలకులు కానీ పట్టించుకునే పరిస్థితి లేదు. జర్నలిస్టుల సమస్య మాకెందుకులే అన్నట్లున్నారు. అందరూ జర్నలిస్టులు బాధితులుగా ఉన్నారు. కొంతమందికి ఏమో కక్ష సాధింపు చర్యగా మాకు ఎక్కడో దగ్గర భిక్షమేసినట్లు పట్టాలు ఉన్నప్పటికీ మౌలాలి గుట్టల్లో ఇంకొకటో ఇంకొక తోటో ఇచ్చింది. అప్పుడున్న కలెక్టర్ రొనాల్డ్ రోస్ వీరన్నపేట దివిటిపల్లిలో ఇండ్ల స్థలాల జాబితాను తయారు చేసిండ్రు. అది అమలు చేయలేదు. దివిటిపల్లి లక్కీ డీప్ తీసేటప్పుడు కేవలం 100 ఇండ్లు మాత్రమే లక్కీ డీప్ తీసి మిగతా 1000 ఇండ్లకు దాదాపు 900 పైచీలకు ఇండ్లకు లక్కీ డీప్ తీయకుండానే అవి పూర్తి అయిపోయిన పరిస్థితి. 180 మంది జర్నలిస్టులు దిక్కుదోచని పరిస్థితి. అంటే దాదాపు నగరం చుట్టూ 4000 5000 ఇండ్లు ఇచ్చినప్పటికీ జర్నలిస్టులకు ఇండ్లు ఇవ్వకపోతే ఒక అభద్రతా భావానికి గురైన పరిస్థితి గత ప్రభుత్వంలో నడిచింది. చివరికి పట్టాలు ఇచ్చినప్పటికీ ఇప్పుడు కూడా గందరగోళ పరిస్థితి. కోర్టుల చుట్టూ లక్షల రూపాయలు అప్పు చేసి సొంతంగా పట్టాలు గుంతలో ఉన్నాయి పూడ్చడానికో ఇంకో దానికో ఖర్చు చేసుకునే పరిస్థితి జర్నలిస్టులు ఒక అభద్రతా భావంలో పాలమూరులో ఉన్నారు. ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించాలి. ఇది కాకుండా ఇంకా దాదాపు అర్హులైన ఒక 40 నుండి 50 మంది జర్నలిస్టులు ఆల్రెడీ స్థానిక తహసీల్దార్కు అప్లికేషన్ పెట్టుకున్నారు. వాళ్ళకు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇచ్చిన వాళ్ళ సమస్యలు పరిష్కరించాల్సిన అవసరం ఉంది. కోర్టుల చుట్టూ తిరుగుతున్న జర్నలిస్టులు, ఎందుకంటే జర్నలిస్టులకు జీతాలే లేవు, మళ్ళీ కోర్టుల చుట్టూ లాయర్లను పెట్టుకొని వాళ్ళకి ఫీజులు ఇచ్చి ఇది ఒక ఇంకా ఇబ్బందికరమైన పరిస్థితికి నెట్టేయబడ్డది తప్ప పట్టాలు ఇచ్చిన సుఖం లేదు. దాన్ని సత్వరమే సామరస్యంగా పరిష్కరించాలి. జర్నలిస్టులు కూడా, పాలమూరు జర్నలిస్ట్ మిత్రులు కూడా అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. పాలకులు తప్పు చేసిండ్రు, అధికారులు కూడా తప్పు చేసిండ్రు, ఇష్టారాజ్యంగా వాళ్ళు చేసిండ్రు. వాళ్ళు చేసినప్పటికీ మనం సామరస్యంగా సమస్యను పరిష్కరించుకోవాల్సిన బాధ్యత కూడా మనమేనుంది. పెద్దరికంగా మనం కోర్టుల చుట్టూ తిరుగో న్యాయం కోసం ఇంకో పద్ధతిలోనో న్యాయం కోసం పోరాటం చేయాలి. సామరస్యంగా కూర్చొని మాట్లాడుకొని మనకు ఎట్లయితే పరిష్కారం అవుతుందో ఆ దిశగా ముందడుగు కూడా వేస్తే మంచిది.
అని ఫెడరేషన్ తరపున నేను విజ్ఞప్తి చేస్తున్నా. సీనియర్ ఎడిటర్గా నేను ప్రత్యేకంగా అందరు జర్నలిస్టులకు ఇర్రెస్పెక్ట్ ఆఫ్ యూనియన్తో సంబంధం లేదు, పత్రికలతో సంబంధం లేదు, పట్టా రాని వాళ్ళు, పట్టా వచ్చిన వాళ్ళు, వాళ్ళు కూడా సమన్వయంతో మెలగాల్సిన అవసరం ఉంది. హక్కుల కోసం నువ్వు సాధన చేసుకోవాల్సిన అవసరం ఉంది, సమస్యను పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంది.
ఈ డబుల్ బెడ్రూముల ఇష్యూ పరిష్కరించడానికి మీరు ఏదైనా ఒక వేదిక ద్వారా జర్నలిస్టులందరినీ ఏకతాటిపైకి తెచ్చి లేదా అందరి సమస్యలు పరిష్కరించడానికి మీరు ఏదైనా ప్రయత్నం చేస్తున్నారా?
ఖచ్చితంగా ఆ ప్రయత్నం మనం ఖచ్చితంగా చేయాలి. ఆ బాధ్యత కూడా ఉంది. పట్టాలు రాని వాళ్ళకి ఇప్పించాల్సిన బాధ్యత ఉంది. కోర్టులో పెండింగ్ కేసులు వేసిన వాళ్ళకి న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. అక్రమంగా సీనియారిటీ పాటించకుండా 30-40 ఏళ్ళు పనిచేసిన వాళ్ళకు పట్టాలు ఇవ్వకుండా వేధించింది, గతంలో వేధింపులు జరిగినాయి, ఇవ్వలేదు, వివక్షకు గురైంది. అట్లాగే కొద్దిమంది దళిత జర్నలిస్టులకు కూడా ఎస్వీఎస్ గుట్టపైన ఇవ్వకుండా, పట్టాలే ఇవ్వకుండా దూరం పెట్టిన పరిస్థితి కూడా ఉంది. అనేక వివక్షలు, రాజకీయ వివక్ష, అసూయ, కుల వివక్ష అన్నీ ఆ పట్టాలపైనే గత పాలకులు అట్లాగే అధికారులు చూపించారు. కాబట్టి దాన్ని సవరించుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది అని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఖచ్చితంగా అందరూ సీనియర్ జర్నలిస్టులతో మాట్లాడి ఒక వేదిక ఏర్పాటు చేసుకొని సమస్యలను పరిష్కరించుకుందాం. ఆ దిశగా ఖచ్చితంగా ముందడుగు వేద్దామని నేను కోరుతున్నాను.
జర్నలిస్టులు డబుల్ బెడ్రూమ్ల ఇష్యూలు ఎదుర్కొంటున్న సమస్యలను సంఘాలకు అతీతంగా కలిసి కూర్చుని సమస్యను పరిష్కారం చేస్తామని తెలియజేస్తున్నారు. MV Ramana, Mitra news channel నుండి మహబూబ్ నగర్.